హలో అండి. ఖర్చు కనపడకుండా, షేప్ అవుట్ కాకుండా, ఒక దారం కుట్టు కూడా కనపడకుండా మనం పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్‌గా చూద్దాం. దానికోసం అయితే నార్మల్ మిషన్, నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి అని చూపిస్తాను. సో, ఇక్కడ మనం ఏదైనా నెక్ కానియండి, నెక్ అయితే కట్ చేసి పెట్టుకున్న తర్వాత దానికి ఏదైతే మనం పైపింగ్ వేద్దామని అనుకుంటున్నామో ఆ పైపింగ్ డోరీ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. సో, ఇది మనందరికీ తెలుసు. కానీ స్టిచ్ చేసేటప్పుడు మనం చేసే పొరపాట్స్ ఏంటో అవి ఒకసారి చూసుకుందాం. ఓకే. సో, ఇప్పుడు మనం సిల్వర్ కలర్‌ది అంటే క్రీమ్ కలర్‌ది స్టిచ్ చేస్తున్నాను కదా! క్రీమ్ కలర్‌ది స్టిచ్ చేసేటప్పుడు నార్మల్ లైనింగ్ పైన స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ మూల దగ్గర నేను నార్మల్‌గానే కుడుతున్నాను. సో, కాకపోతే మీకేంటి మూలల దగ్గర కరెక్ట్‌గా రావట్లేదు. మీరు మంచిగానే కుడుతున్నారు, షేప్ మంచిగానే కనబడుతుంది అంటున్నారు కదా! సో, ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇక్కడ షేప్ అనేది రౌండ్ షేప్ వచ్చింది కదా! రౌండ్ షేప్ వచ్చిన దగ్గర ఒకసారి మిషన్ ఆపి, మిషన్ యొక్క సూది అనేది కిందికి పెట్టి, మిషన్ యొక్క పాదం పైకి లేపండి. ఆ తర్వాత క్లాత్ అనేది కరెక్ట్‌గా సెట్ చేసుకుంటే మీకు ఎటంటే అటు ఫ్రీ మూవ్‌మెంట్స్ అనేవి ఉంటాయి. కొంచెం జరుపుకొని స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇంకొంచెం ప్రాబ్లమ్ అయిందని కొంచెం జరుపుకొని మళ్ళీ సేమ్ సూది కిందికి మిషన్ యొక్క పాదం పైకి పెట్టేసుకొని అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. అప్పుడు మీకు నార్మల్‌గా చాలా సింపుల్‌గా అయితే వచ్చేస్తది. సో, ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా అయితే మనం లైనింగ్‌కి ఫస్ట్ జాయింట్ అయితే వేసుకున్నాం. ఇక్కడ ఎక్కడైనా షేప్ అవుట్ అయిందో చూడండి ఒకసారి. పర్ఫెక్ట్‌గా వచ్చింది. మూలల దగ్గర మనం అదే టిప్ అనేది పాటించాలి. నెక్స్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్‌కి జాయిన్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి పైకి ఏదైతే కనబడాలో అదే క్లాత్ పైకి తీసుకొని మనం ఇంతకుముందు లైనింగ్‌కి జాయిన్ చేసినాం కదా! ఆ జాయిన్ చేసింది వచ్చేసి లోపల సైడ్‌కు ఉండే విధంగా తీసేసుకోండి. ఒకవేళ మీకు క్లాత్ అటు ఇటు జరిగిపోతుంది అని అనుకున్నప్పుడు ఏంటి అంటే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా! సేఫ్టీ పిన్స్ సైడ్స్‌కి మూలల దగ్గర అట్లా పెట్టేసుకోండి. ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పైన ఒక లైనింగ్ పైన ఒక కుట్టు అనేది కనబడుతుంది కదా! సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మళ్ళీ సేమ్ మూలల దగ్గరకు వచ్చినాక సేమ్ కాన్సెప్ట్ సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి జరుపుకొని కొంచెం అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నారనుకోండి, మీకు షేప్ అవుట్ అనేది కాకుండా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తది. సో, ఈ టిప్ మాత్రం పాటించండి. అదేవిధంగా ఇంకొక టిప్ అనేది నేను చెప్తాను చూడండి. మీరు మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరుంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డబుల్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అనేది కూడా నేను వీడియోలో చూపించినాను. డిస్క్రిప్షన్‌లో ఆ లింక్ అయితే యాడ్ చేస్తాను చూసుకోండి. సో, ఇక్కడ మిడిల్‌లో మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా ఉంది కదా! ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. సో, మనకి లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఈ మూలలు ఉన్నాయి చూడండి. ఈ మూలల దగ్గర నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. అది ఏ షేప్ అయినా కానివ్వండి, round neck, pot shape, square, triangle అలా ఏ షేప్ అయినా కూడా మూలల దగ్గర మనం ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకుంటే మనకు షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్ షేప్ అనేది కనిపిస్తది. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి. మనకి థ్రెడ్ అనేది కరెక్ట్‌గా వచ్చిందా? లేదంటే ఎక్కడైనా లూజు, టైట్ వచ్చేసిందా చెక్ చేసుకోండి. ఎక్కడ లేదు అని అనుకున్నప్పుడు మనకి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే వేసుకోవచ్చు. ఇది నచ్చితే తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి.